నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు జరిగాయి. పట్టణంలోని పార్క్ సెంటర్ వద్ద టీడీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పాలు, పండ్లను పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
గౌరవనీయులు శ్రీ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ఈ రోజు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని బుచ్చిరెడ్డిపాళెం మండల తెలుగుదేశం పార్టీ మరియు నగర పంచాయతీ కౌన్సిలర్లు, అందరూ కార్యకర్తలు, నాయకులు, మరి భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకులు, ఈ కూటమి ప్రభుత్వం అందరం కూడా ఘనంగా కూడా ఈ రోజు జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ రోజు పేదలకి అన్నదానం చేస్తున్నాం. రోగులైనటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళకి పలహారాలు పంచుతున్నాం. అలాగే వికలాంగులు, మైండ్ లేనటువంటి వాళ్ళు, బ్లైండ్ స్కూల్ విద్యార్థులకు కూడా మేము ఆహార కార్యక్రమాలు పంచుతున్నాం. మరి మా నాయకుడు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు, ఈ రాష్ట్రంపై ఆయనకున్నటువంటి అభిమానం, ఆ రాష్ట్రంపై ఉన్నటువంటి అవగాహన, అనేక కార్యక్రమాల్ని పురస్కరించుకొని మనం ఇక్కడ చూస్తున్న ఫ్లెక్సీలో ఆయన్ని బాంబ్ బ్లాస్ట్ లో పేల్చాలనుకున్నప్పుడు ప్రయత్నం చేస్తే వాటన్నింటినీ కూడా దిగ్విజయంగా జయించి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలి, తెలుగు వాళ్ళకి జాతీయ పురస్కారం ఉండాలి, ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక ముఖ్య స్థానంగా ఉండాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేసినటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలు అనేక పారిశ్రామిక ప్రగతిని కుంటుపెట్టింది, యువత భవిష్యత్తు నాశనం చేసింది, రైతాంగాన్ని నాశనం చేసింది. అలాగే మన యొక్క పోలవరం ప్రాజెక్ట్, అమరావతి యొక్క రాజధాని, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏమీ లేకుండా ప్రగతి నిరోధకులాగా లక్షల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని పెడితే ఈ నాడు వీటన్నిటి ఆయనకున్న అపార అనుభవంతో ఈ అధిక లోటుని బడ్జెట్ని అధిగమిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, యువత భవిష్యత్తు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, పోలవరం ప్రాజెక్టు, అలాగే అమరావతి మెగా సిటీ, అనేక విద్యా సంస్థలు, అనేక వైద్య కళాశాలలు, అనేక వైద్య పరిశ్రమలు అనేకం తీసుకొని వచ్చేదానికి ప్రయత్నాలు జరుపుతూ ముందుకు పోతున్నారు. గౌరవనీయులు.